హాయ్, హలో, నమస్తే యూట్యూబర్స్, నేను మీ చెల్లా గీత. ఇప్పుడు వచ్చేసి మన టాపిక్ ఏంటంటే, తంబ్లైన్లో ఆల్రెడీ చూసే ఉంటారు, మనం యూట్యూబ్ నుంచి అమౌంట్ వస్తుందా అసలుకి అనే డౌట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. దాంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మంచిది, ఎట్లా తెలుసుకోవచ్చు మనం అమౌంట్ మనము ఏ యాప్లో నుంచి ఆ అమౌంట్ క్యాల్కులేట్ అవుతుందో లేదో చూద్దాము, తెలుసుకుందాము. మనం ఇప్పుడు ప్లే స్టోర్లోకి వెళ్దాము. నేను మొబైల్లోనే చూపిస్తుండా. ప్లే స్టోర్లోకి వెళ్దాము. వెళ్ళిన తర్వాత నేనేమి సిస్టంలో అంతా చూపించలేదు, అంతా మొబైల్లోనే, అమ్మ మొబైల్లో రికార్డ్ చేస్తా ఉందా. సెర్చ్ బటన్లోకి వెళ్ళిన తర్వాత సెర్చింగ్ దగ్గరికి వెళ్ళి why tool వచ్చింది కదా, ఇన్స్టాల్ చేసుకోండి. డౌన్లోడ్ అయిపోయింది. ఓపెన్ అయిపోయింది కదా, అలా వచ్చింది. ఇప్పుడు కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత మనము యూట్యూబ్లోకి వెళ్దాం. యూట్యూబ్లోకి my name వచ్చేసి Geetha challa official. Okay, మనకు సబ్స్క్రైబర్లు వచ్చేసి 114, వీడియోస్ వచ్చేసి 133. ఓకేనా, కొత్తగానే స్టార్ట్ చేసిన షార్ట్స్లో అయితే బాగానే వెళ్తున్నాయి. 1.1K, 1.2K వెళ్తూ ఉన్నాయి నీట్గా ఒక లెవెల్లో. ఓకే, మనము ఇక్కడికి వచ్చేస్తాము. ఓకే, సైన్అప్లోకి వచ్చిన తర్వాత మనది ఇది ఛానల్ URL copy చేసుకుందాం. చేసుకున్న తర్వాత స్టాప్ చేసి మనకు వైట్ టూల్ ఈడ డౌన్లోడ్ అయింది, దాంట్లోకి వెళ్దాం. వెళ్ళిన తర్వాత సర్చింగ్ బటన్ మీద నొక్కి మనం కాపీ చేసుకున్న లింకు కాపీలో టచ్ చేసిన తర్వాత ఇక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత గో బటన్ మీద నొక్కల్లా. ఓకే, మనకు చూడండి ఎన్ని వీడియోస్ చూపించినాం, 133, subscribers వచ్చేసి 114. మన వ్యూవర్స్ వచ్చేసి వ్యూస్ వెళ్తా వ్యూస్ వెళ్ళిండేది ఇప్పటి వరకు 1,92,872 మందికి వెళ్ళింది. అండ్ వెళ్ళిందంటే ప్రతి ఒక్క వీడియోను కాదు, మొత్తం టోటల్ మీద వెళ్ళిండే వ్యూస్ అవి. ఆ వ్యూస్కి మనకు వచ్చిండేది $368. ఎలా కౌంట్ చేసుకుందామంటే దాన్ని కూడా తెలుసుకుందాం రండి. ఈ బ్యాకప్ వెళ్ళిపోండి, కట్ చేసేయండి. $68 కదా మనం చూసినాం, $368 per rupees. Okay, ఎంత అమౌంట్ వచ్చింది? 32,378 rupees per 18 paisas. Okay, మన ఇండియన్స్ రూపీస్లో ఆ 368కి మనకి వచ్చిన అమౌంట్ ఇది. మనము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇవి కూడా కొంచెం చూసుకుంటూ ఉంటే మనకి ఐడియా వచ్చేస్తుంది.
ఓకే, అన్నీ తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఛానల్ స్టార్ట్ చేసినాం అనే సంగతే కాదు మనం చూసుకోవాల్సింది, మనము దాంట్లోకి అటాచ్మెంట్ ఉండేటివన్నీ కనుక్కుంటూ ఉండాలా, చూసుకుంటూ ఉండాలా. ఛానల్ స్టార్ట్ చేసేసినామప్ప చూసేస్తాము అప్ప అనుకుంటే సరిపోదు, ఊరికే మానిటైజేషన్ రాదు. మనము షార్ట్ వీడియోస్ కంటే లాంగ్ వీడియోస్ కూడా ఎక్కువ పోస్ట్ చేయాలా. పోస్ట్ చేస్తేనే మనకు షార్ట్ వీడియోస్కు వాచ్ అవర్స్ యాడ్ అవుతూ ఉంటాయి. కానీ వాచ్ అవర్స్ అనేది మనకు మానిటైజేషన్కి పనికిరావు. షార్ట్ వీడియోస్కి మనకి వ్యూవర్స్ని పెంచుకోవాలంటే షార్ట్ వీడియోస్ ఎక్కువ అవసరము. ఫుల్ వీడియో మాత్రం వాచ్ అవర్స్ ఫుల్ వీడియోస్కి మాత్రమే యూట్యూబ్ ఇస్తుంది. ఓకేనా? నా స్పీచ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న సబ్స్క్రైబ్ కొట్టేసుకోరా ప్లీజ్. Bye bye.